హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనము 5 చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క 3 వచ్చే వరకు. చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు ఇది. అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి. సైడ్ ముగ్గుని నేర్పిస్తాను. సైడ్ డిజైన్ కూడా బాగుంటుంది. ఈ ముగ్గులు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Side design నేర్చుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ ముగ్గు ఇది. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. మీ వాకిట్లో వేయండి, చాలా బాగుంటుంది ఈ ముగ్గు. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.